ధ్రువాణి మమ హృదయ సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్త మజం నిత్యం భజామి శరణం హరిం అథ భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అతిశాపశక్త్యా ధ్రువాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమాణానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే అప్తేజో వాయు ఆకాశాది సప్తారాహుతే శ్రీగంధాంబుజ సంభవాది విరతస్యాంతో ధృతశాశ్వతః సంఫుల్లామల పుండరీకనయన పుణ్యపురాణ ప్రమాణ లోకేశ సుదచోర సోమకహలో మత్స్యావతారో హరిః శ్రీమాన్ సింహగిరేశ్వర కృపయా దత్యాక్షతా బంగరో సావధాన శ్రీమాలపనీరకర్పూర ప్రమందగంధగాయమాన నవరద్వీపే సంతాన సంతతోత్యాన పరివృతే సంతతాకుచ పరిపూజిత పరిగావలయితే హిరణ్య ప్రాకార ప్రకాశమానే నవరత్న
గురుగారు మీరు భక్తులంతా వెనక్కి వెళ్ళాలి. మీరు కొద్దిగా
స్వామినః విశేష మాంగళ్య విశేష పూజాంత కర్మ కరిష్యే.
మనం వెనకాల చూడలేకపోతున్నారు అందరూ కూడా.
ఓం మాంగళ్యాది సకల దేవతాభ్యో మాంగళ్యాది సకల దేవతాభ్యో నమః. ధ్యాయామి. యా భజంత్రి ఆపండి. ఇప్పటి వరకు అందరూ కూడా వీక్షించండి. ఓం మాంగళ్యాది సకల దేవతాభ్యో నమః. ధ్యాయామి. ధృతిమావాహయామి, ప్రమోథాయినీమావాహయామి, హరిణీమావాహయామి, క్షోణీమహీమావాహయామి. అవాహ
పాడింది.
మాంగళ్యాది సకల దేవతాభ్యో నమః. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. ఓం ఇదం విష్ణువిచక్రమే త్రేధానితే పదం సమూలమస్య వాగంతరే విష్ణుమావాహయామి, పురుషమసత్యామృతమావాహయామి. అవాహ దేవత సర్వోపచారాన్ సమర్పయామి.
రూపా సత్యవాన్ రూపా నివాస ముఖాబ్రహ్మ వెంకటేశాపుత్రాలు అశ్విని ధూపాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధాచమనాన్ని సమర్పయామి వినాశామయామి సర్వదా కాశ్మీర ఆనందమునాం పవన సుత హనుమాన్ కీ.
కుదరదు సార్. తలంబరాలు మీ ఎవరైనా తెస్తే ఇవ్వాలని చెప్తే మనం ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు మనకి సూర్య భగవాన్ కూడా సహకరిస్తున్నారు. కాస్త మనకి ఎండ తగ్గుతోంది. మీరు కూడా ఆయనతో పాటు మీరు కూడా కాస్త సహకరించి మాకు ఈ కార్యక్రమాన్ని విజయం మనం చేస్తున్నాం. సత్యాన వనిత గారు ఇక్కడ సార్ ఎల్లారు పైకి.
ముహూర్తస్తు అందరూ కూడా ఆ మాంగళ్యాలు చూసి నమస్కారం చేసుకోండి. మనము సహజంగా వచ్చేసి మన యొక్క వివాహంలో మనం ఏం చెప్తామంటే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున, నా యొక్క జీవిత భాగస్వామి కోసం వివాహం చేసుకుంటామని చెప్తాం. కానీ మన స్వామి వారు ఏం చెప్తున్నారంటే మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున, లోకాన్ని పరిరక్షించటకే నేను అమ్మవారు మెల్ల మూడు ముళ్ళు వేస్తున్నా అని చెప్తున్నారు. ఎంత గొప్ప విషయం, ఒకసారి తప్పట్లు కొట్టచ్చు కదా. అంత గొప్ప విషయం చెప్పినప్పుడు ఆయన రామచంద్రమూర్తి మనందరినీ పరిరక్షించాలని చెప్పి ఈ రోజున ఆయన విశేషంగా మాంగళ్య ధారణ చేసుకున్నారు. అందరూ కూడా ఒక్కసారి మాంగళ్యాలు చూసి నమస్కారం చేసుకోండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని సుభగే సంజీవ శరదాం.
జై శ్రీరామ్.
భక్తులందరి విజ్ఞప్తి, మనకి కార్యక్రమం తర్వాత అన్నద ప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. అక్కడ లేడీస్ కి జెంట్స్ కు సెపరేట్ క్యూస్ ఉన్నాయి. అదేవిధంగా భోజనం చేసిన తర్వాత కావలసిన పదార్థాలు తీసుకోండి, వేస్ట్ ఏం చేయొద్దు. తర్వాత మళ్ళీ ఆ ప్లేట్స్ అన్ని కూడా మీరు డబ్బాలో డస్ట్బిన్ అని చెప్పి మనవి చేస్తున్నాం. అదేవిధంగా మనం ఇంత కార్యక్రమం ఇంత ఖర్చు పెట్టి చేసుకుంటున్నాము. దాతలు ముందుకొచ్చి మన ఆలయానికి సపోర్ట్ ఇవ్వమని చెప్పి మమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ తోచిన సహాయం ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంతో కొంత మీరు సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. మీకు తెలుసు చాలా ఖర్చులు ఉంటాయి, పెద్ద మహత్తర కార్యక్రమం ఇది, ఇంత వైభవంగా జరుగుతుంది. మీకు దగ్గరలో మన కాలనీలో ఇంత మంచిగా అలంకరణలతో కార్యక్రమం జరుగుతుంది, మనకి ఇది చాలా సంతోషం. కాబట్టి మీరు కూడా మంచి మనసుతో ముందుకొచ్చి ఈ దేవాలయ అభివృద్ధికి మీ తోచిన సహాయం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం. జై శ్రీరామ్. అదేవిధంగా భోజనాల ముందు కూడా మీకు పానకం ఏర్పాటు చేసిన పానకం పెసరపప్పు అది కూడా ప్రసాదం తీసుకోండి. భోజనాల దగ్గర మాత్రం కంగారు పడొద్దు, నంబర్ వన్. నంబర్ టూ, ఇక్కడ తలంబ్రాల దగ్గర కూడా కంగారు పడితే మాత్రం ఒక్కరు కూడా పైకి పంపించాం మేము. లైన్లో రావాలి మీరు అందరూ దయచేసి. మేడం మీరు వెనకాల కూర్చోవాలి మేడం, గురుగారు, లేకపోతే నీడకి వెళ్ళండి మేడం ప్లీజ్. వెనక వాళ్ళు ఏం చూడలేకపోతున్నారు, ఇంత పెద్ద కార్యక్రమం. వెనకాల ఐదు వందల మంది ఉన్నారు, మీ వెనకాల ఐదు వందల మంది ఉన్నారు మేడం ప్లీజ్.
సీతారాం
రామ్ జయ సీతారాం రామ్ సీతారాం సీతారాం జయ సీతారాం.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare
Hare.